నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇవాళ అయితే ఒక స్పెషల్ డే ఉంది. ఏం డే పట్టేది?
ఇవాళ మా వెంకటేష్ Birthday, మా ఆయన Birthday ఈరోజు.
హలో వెంకటేష్.
ఇక Birthday రోజు కూడా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అంటే మిగతా టైంలో
దోస్త్ దోస్త్ మేరా దోస్త్.
కాదు, దోస్త్ అయినా దోస్తుకు విలువ ఇవ్వాలి కదా పొట్టి మరి.
విలువ వేరు, అరే అరే అన్నది వేరు.
కరెక్ట్, ప్రేమ ఎట్లా ఎట్లా పిలిచినా ఓకే కదా.
ప్రేమతోని.
సో ఇప్పుడైతే మనము ఇక వర్షం అయితే బాగానే పడుతుంది. ఇక మా గల్లీ గణేష్ ఉండే కదా, నిన్న నైట్ అయితే లేచింది, బట్ ఇంకా వల్లేదు, మా గల్లీ కూడా దాటలేదు కనీసం అది. సో ఇప్పుడైతే మేము ఎటు పోతున్నాం పొట్టి?
మేము పొచ్చెరాకు పోతున్నాం ఇప్పుడు.
Pochera waterfall మీకు ఐడియా ఉండే ఉంటుంది. అంతకుముందు నేను ఒకసారి పోయి వీడియో కూడా చేసిన కాబట్టి దాని గురించి పొచ్చెర కనకాయ వాటర్ ఫాల్ అని చెప్పేసి ఇంకోటి 3 వాటర్ ఫాల్ కలిపి చేసిన.
మేము పొచ్చెరకైతే వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి వర్షం అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్ అవన్నీ ఎట్లున్నాయో మీకు చూపిస్తాము. చెప్పు మహన్వి, హాయ్ చెప్పు. బాయ్ అట.
పొట్టి నా Birthday ఎట్లా చేయించినావు చెప్పే, నువ్వే చెప్పు వీడియోలో.
మా తమ్ముడు నరేష్, పప్పి వాళ్ళు, అమ్ములు వాళ్ళు తీసుకొచ్చిండ్రు. నాకు కూడా తెలియదు, కేక్ తెచ్చినాక తెలిసింది.
అంటే ఇప్పుడు ఒక్కోళ్ళ పేరు మిస్ అవుతారు ఫీల్ అవుతారని అందరి పేర్లు చెప్పినావా? అంతే కదా.
అయ్యో కాదు, వీళ్ళందరూ అనుకొని తెచ్చిండ్రు, నాకు తెలియదు కదా ఇది.
ఓకే ఓకే, నైట్ ఎగ్జాక్ట్లీ 12 o'clockకి కేక్ కటింగ్ అయితే చేయించిర్రు. అక్కడ పెట్టిన గల్లీ గణేష్ డీజే సప్పులకు మన కిటికీల వైబ్రేషన్ అవడు, గుర్రు గుర్రు అని వైబ్రేట్ అవడు.
మంచిగా అన్నాడు. ఆ గుర్రు గుర్రు వచ్చిన మంచిగా అన్నాడు. మేమే రెండు అయింది పండేసరికి.
అన్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలమ్మా మరి.
అబ్బా
వర్షం అయితే బాగానే పడుతుంది ఒకటి.
పడేది నాకు ఆయన తెలియదు.
ఆగానే నవ్వుతున్నావు కానీ నీ అమ్ములు నీ అద్దాలు ఏవి? నీ అద్దాలు
కనబడతలేదా వ్యూ?
సోడా.
మర్చిపోయినా.
ఈ బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి ఎట్లా కనిపిస్తుందో, మస్తుంది పొట్టి. అక్కడ మేఘాలు చూడగో.
అగో మహాన్వి.
ఇది మన Nirmal. అవో మా వాళ్ళు అయితే మళ్ళీ ఫోటోషూట్ చేస్తారు. ఇక మొన్ననే మొన్నే పెళ్ళయింది, మళ్ళీ ఫోటోషూట్. అగో
అయ్యా.
వెదర్ అయితే చాలా ఖతర్నాక్ ఉన్నది. ఘాట్ సెక్షన్ అయితే హైలైట్ Nirmal కి. మిర్చీలు అయితే తీసుకున్నాం. ఇంత చల్లటి వాతావరణానికి మిర్చీలు టేస్ట్ ఉన్నాయిగా, మస్తు టేస్ట్ ఉన్నాయి.
బాగున్నాయి.
మనం ఇప్పుడు కొరటికల్ బి కూడా చూద్దాం అనుకున్నాం కానీ మొన్ననే పోయి చూసినాం కదా, సో ఇక్కడ వద్దని చెప్పేసి ఇక డైరెక్ట్ పొచ్చరైతే వెళ్తున్నాం. ఇక ఈ Pochera waterfall వచ్చినా కానీ మనం శక్తిలో తెచ్చుకుని మర్చిపోయినాం. వర్షం పడేది పడుతుంది బాగానే. ఇక ఎట్లా చేసుడేమో అర్థమైతలేదు. జరసేపు అయితే చూద్దాం, కాసేపు చూద్దాం. వర్షం వెలిస్తే పోయి చూసుడు, లేకపోతే ఇంతే సంగతి. ఇక ఏం తింటుర్రా? వర్షంలో ఏముంటావు గిట్ రాగారా నీడకు. రే ఇట్రా ఇట్రా. గరం గరం చాయ్ సార్.
టీ అవ్వచ్చు, వెదర్ బాగుంది కాబట్టి టీ తాగు.
టీ. గాయస్, Pochera waterfall అయితే వచ్చినాం మనం. అవ్వ వాటర్ చూడుర్రి ఎట్లా వస్తున్నాయి అమ్మా. మస్తు ప్రమాదకరం అని చెప్పేసి ఇక్కడనైతే ఫెన్సింగ్లు పెట్టేసారు పోరాకుండా అటు సైడు. అక్కడి వరకు వెళ్తే ఖతర్నాక్ కనిపిస్తుండే కానీ ఈ డేంజర్ అనమాట, అక్కడి వరకు వెళ్ళొద్దు. సో ఇక్కడ బాగా కనిపిస్తుండే వాటర్, అక్కడి వరకు అయితే బాగుంటాయి వాటర్ ఇక్కడ. అయ్యో పొట్టి చెత్త కింద లేవు నువ్వు. అమ్మా బాగుందా మేడం? లోపలికి స్వాగతం సుస్వాగతం. ఏముంది పప్పి, ఇప్పుడు జనాలను అట్రాక్ట్ చేయాలనుకున్నారు అనుకోండి, ఏదో ఒక డిఫరెంట్ వెర్షన్ పెడితే అయిపోయాయి, జనాలు బట్టి అట్రాక్ట్ అయిపోతారు.
Veg soup, Veg match soup.
Veg matches.
దీంట్లో ఏమేమి ఉంటాయి తెలియదు కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, అంతేనా?
ఏమో తెలియదు. బాగుంది, నువ్వు కొంచెం తీసుకో.
పొట్టి పొట్టి ఇదేంది క్యాబేజీ మన మిక్స్డ్ ఉంది.
సలాడ్. దాని పేరు సలాడ్.
ఓన్లీ సలాడా?
దాంతోనే సలాడ్.
సలాడ్ విత్ దేంతో?
Chicken
Chicken drum stick,
with అది
chicken with పుదీనా సాస్ విత్ సలాడ్, ఈ మూడు కలిపి.
దాని పేరేంది?
ఇదేమో chicken majestic fry piece chicken biryani. రెండు కోడిగుడ్లు వచ్చినాయి. ఎన్ని పీసులు ఉంటాయి దీంట్లో? 5-6 పీసులు ఉంటాయి అట దీంట్లో. ఇది బ్రోఫిల్స్. ఏముంటాయి దీంట్లో? బ్రోఫిల్స్ ఉంటాయా? అంటే ఏంటిది? టేస్ట్ చేస్తే కానీ తెలియదు ఎట్లుంటుంది అనేది. అరే ఏంటిది అది? Oreo overloaded. మనది కూడా ఓవర్లోడెడ్ బిర్యానీ. అమ్మలు నీదేంటిది? ఏదో పేర్లే కొత్త ఉన్నాయి ఇవి. ఎంత అది ఇప్పుడు? 160యా? ఉన్నది గింత అంత. ఇట్లాంటివి తినద్దు మీరైతే.
హ్యాండ్ రావాలి అంతే.